నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి సార్.
ఆయుష్మతి భవ.
క్రోధినామ సంవత్సరంలో రాసుల వైజ్ గా కూడా ఎలా ఉండబోతుంది, ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఇయర్ మొత్తం కూడా పీస్ఫుల్ గా వెళ్ళటం కోసం ఏం చేయొచ్చు అనేది చాలా వివరంగా మాకు అందిస్తూ ఉన్నారు. ఆల్రెడీ మేష, వృషభ, మిథున రాశుల గురించి మాట్లాడుకున్నాం. ఇక ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి ఎలా అసలు ఈ సంవత్సరం అంతా కూడా పీస్ఫుల్ గా వెళ్ళాలి. ఆల్రెడీ అష్టమ శనితో కొంత బాధింపబడుతున్నారు వాళ్ళు, దాని నుంచి కాస్త ఉపశమనం పొంది ఎలా ఉండబోతుంది ఇయర్, ఏం చేసుకోవాలి?
ఓవరాల్ గా మనం ధర్మబద్ధంగా ఉంటే అందరికీ అన్ని బాగానే ఉంటాయి. మన పని మనం చేస్తూ పోతే గ్రహాల ఫలితాలు ఓ రోజు బాగున్నా ఓ రోజు బాగాలేకపోయినా ఓవరాల్ గా బాగానే నడుస్తూ ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే do your best, God will do the rest అంటారు. మనం చేయగలిగింది మనం చేయాలి. Do whatever you can, God will do whatever you can't. మనం చేయగలిగింది మనం చేయాలి, భగవంతుడు చేయగలిగింది భగవంతుడు చేస్తాడు. మనం చేయలేనిది ఆయన చేస్తాడు. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కర్కాటక రాశి వాళ్ళు, కర్కాటక లగ్నం వాళ్ళు. కర్కాటక రాశిలోకి ఎవరెవరు వస్తారు? పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కర్కాటక రాశి కిందకు వస్తాయి.
కర్కాటక
హెచ్ డి ఈ ఇంగ్లీష్ అక్షరాల్లో అంటే నామ నక్షత్రాన్ని చూసుకునే వాళ్ళు ఎవరన్నా ఉండి మాకు జాతకం తెలియదు అనుకుంటే మేము పేరు ప్రకారం చూసుకుంటాం అని అనుకుంటే కనుక హెచ్ డితో అక్షరంతో మొదలయ్యే పేరు గల వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు, తర్వాత కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళు అందరికీ కూడా ఇవి వర్తిస్తాయి.
పేరు
వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరము ఆరోగ్య విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ముఖ్యంగా ఆ కేర్ఫుల్గా ఉండే విషయంలో బయట ఆహారాన్ని తీసుకోవడము, ఫాస్ట్ ఫుడ్స్ తినడము, జంక్ ఫుడ్స్ తినడము, శుచి శుభ్రత లేని చోట ఎక్కడ పడితే అక్కడ టిఫిన్ చేయడం, రోడ్డు మీద నుంచొని ఇప్పుడు సైకిల్ మీద పెట్టుకున్నా అంటే నేను వాళ్ళ వ్యాపారాలని తప్పు పట్టట్లేదు, బట్ ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో ఎక్కడ పడితే అక్కడ అక్కడ శుచి శుభ్రత ఉందా లేదా చూసుకోకుండా ఆహారం తినేస్తే ఈ సంవత్సరం వీళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆహార వ్యవహారాల్లో నియమనిష్టలు లేకపోతే ఆ ప్రాబ్లం అనేది ఆహార తిన్న ఆహారం వల్ల, కలుషిత ఆహారం వల్ల అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. Homely food, nutritious food, కాస్త పళ్ళు ఫలాలు, ఇంట్లో చేసిన పదార్థాలు మాత్రమే తీసుకోవడం వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యల నుంచి వీళ్ళు బయటపడి ఇబ్బందులు తప్పుతాయి.
yeah
జాగ్రత్త పడాలి. మన చేతుల్లో ఉన్నప్పుడే మనం దాన్ని జాగ్రత్త చేసుకోవాలి. వన్స్ హాస్పిటల్కి వెళ్ళాము పడ్డామంటే చిన్న విషయాన్ని కూడా పెద్ద ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం వీళ్ళకి చిన్న విషయానికి కూడా ఆరోగ్య చిన్న సమస్య వచ్చినా కూడా అది జటిలమయ్యే అవకాశం ఉంటుంది.
జటిలం అవుతుంది.
అందుకని జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులను తీసుకున్నట్టయితే వీళ్ళు ఏదన్నా నూతన కార్యక్రమాలు మొదలుపెట్టేటప్పుడు, కొత్త పనులు చేసేటప్పుడు, అంటే చేస్తున్న ఉద్యోగమే చేస్తూ ఉంటే ఓకే, కానీ టైం బాగాలేనప్పుడే ఒక పురుగు తెలుస్తుంది అనమాట. ఎక్కడో ఎవరో ప్యాకేజీ హై ప్యాకేజీ ఇచ్చారని, ఇక్కడ ఉన్నది వదిలేసుకొని అక్కడికి పోవాలని ఏదో ఆలోచనలు వస్తూ ఉంటాయి. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు గాదిలే బస్ తర్వాత అన్నారనుకోండి, ఇక్కడ పోతుంది అక్కడ పోతుంది. ఇలాంటి సమస్యలు ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఇక్కడ జరిగే అవకాశం ఉంటుంది.
జాగ్రత్త అవసరం.
జాగ్రత్త అవసరం. ఆచితూచి అడిగేయాలి. మీ జాతకం చూపించుకొని ఎట్లా ఉందని ఒక నిర్ణయం తీసుకోవాలి. వ్యాపారస్తులు కూడా నూతన వ్యాపారాలను ప్రారంభించేటప్పుడు, నూతన పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండి అన్నీ బాగున్నాయి అనుకున్నప్పుడే బ్రహ్మాండంగా ఉందండి మీ జాతకం, గోచారంలో కర్కాటక రాశికి అలా ఉన్నా మీ జన్మజాతకం బాగుంది, బ్రహ్మాండమైన యోగవంతమైన కాలం నడుస్తుంది, don't worry అని అన్నప్పుడు అప్పుడు మీరు ముందుకు వేయచ్చు. లేకపోతే ఏమవుతుందంటే ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది, మాట పోయే అవకాశం ఉంటుంది, పరువు నష్టం జరిగే అవకాశం ఉంటుంది, బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కాకుండా ఏదో చేయబోయి ఏదో చేయడం వల్ల రిలేషన్షిప్స్ కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఏదో చూసుకొని ఎక్కడో పెట్టుబడి పెట్టాలని ఎవరి దగ్గర తీసుకొస్తాము, తీరా ఇది అవ్వలేదు అది అవ్వలేదు, అక్కడెక్కడో స్టకప్ అయింది. సో తెచ్చిన వాళ్ళు ఊరుకోరు కదా, ఎవరైతే ఇచ్చారో డబ్బులు వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళు ఏంటి బాబు అని అడుగుతారు. సో మీరు వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితులు, వాళ్ళకి సమాధానం చెప్పుకోలేని పరిస్థితులు, ఇలాంటి ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఎవరైనా సరే ఈ సంవత్సరం ప్రతి మంగళవారం, ప్రతి శనివారం తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని దర్శించుకొని పూజించాలి. ఇది ఫండమెంటల్ రూల్. కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరం మీరు కష్టక కష్టాల నుంచి తప్పించుకోవాలన్నా, బాధల ఇబ్బందుల నుంచి, అంటే ఇబ్బందులు రాకుండా పోతాయని కాదు, ఆ ఇబ్బందులు తట్టుకునే శక్తి మీకు భగవంతుడి అనుగ్రహం వల్ల లభిస్తుంది. కనుక మీరు ప్రతి మంగళవారం, శనివారం తప్పనిసరిగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి దగ్గర తీసిన సింధూరాన్ని ప్రతిరోజు ధరించాలి. మంగళవారం నాడు గుళ్ళో గుడికి వెళ్ళినప్పుడు, దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మీరు అక్కడ పురోహితుడిని, పంతులు గారిని అడిగితే కొంచెం ఇవ్వండి ఆకులు అంటే ఆ తమలపాకులో పెట్టి సింధూరం ఇస్తాడు.
సింధూరం ఇస్తారు,
దాన్ని నెక్స్ట్ శనివారం వరకు వాడుకొని మళ్ళీ మళ్ళీ మంగళవారం నాడు గుడికి వెళ్ళినప్పుడు తీసుకోవడం, ఇలా చేస్తూ ఉండాలి.
ధారణ చేయాలి. మళ్ళీ మంగళవారం గుడికి వెళ్ళడం.
ముఖ్యంగా వ్యాపారస్తులు ప్రతి మంగళవారం, ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి ఏదైనా పూజ చేయించడం. అంటే ఉద్యోగస్తులకైతే అంత స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ నూట ఎనిమిది తమలపాకులతో ఆంజనేయ స్వామికి పూజ చేయించడము, స్వామికి సింధూర లేపనం చేయించడము, లేదా వడమాల వేయించడము, ఏదో ఒకటి మంగళవారం శనివారం చేస్తూ ఉండటం ద్వారా ఈ సంవత్సరం అంతా కూడా మీరు అన్నిటా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా గట్టెక్కే అవకాశం ఉంటుంది. విద్యార్థులు కూడా పొద్దున్నే లేచి, ఎందుకంటే శని భగవానుడి యొక్క పరిపాలనలో ఉంటారు, అష్టమ శని నడుస్తుంది కాబట్టి వీళ్ళు ఎంత లేజీగా మారుతారంటే ఇప్పుడు కాదులే తర్వాత చేద్దాం, లేద్దాం ఎనిమిదింటికి తొమ్మిదింటికి ఇట్లా శరీరం అలా తయారవుతుంది. మీరు అప్రమత్తంగా ఉండి ఇదంతా గ్రహాల ప్రభావం అని మీరు గ్రహించి సూర్యోదయ పూర్వమే నిద్రలేచి చదువుకోవడం మొదలు పెడితే అన్ని రకాలుగా కూడా ఎవరైతే సూర్యోదయానికి పూర్వం నిద్రలేస్తారో వాళ్ళకి శని భగవానుడు అనుగ్రహం లభిస్తుంది. శనిగ్రహ శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడానికి రకరకాల పరిహారాలు చేస్తుంటారు అందరూ. దాంట్లో అత్యంత ముఖ్యమైనది మీరు సూర్యోదయ పూర్వం నిద్రలేస్తే ఆయన సగం అనుగ్రహం ఇచ్చేస్తాడు.
చాలా అదే పెద్ద రెమెడీ.
చాలు, పెద్ద రెమెడీ అది. ఎందుకంటే సూర్య భగవానుడు వాళ్ళ నాన్నగారు, ఆయన ఉదయించినాక ఎవడైతే పడుకుని ఉంటాడో వాళ్ళంటే ఆయనకి చాలా కోపం, రియల్ వాళ్ళంటే ఆయనకి చాలా కోపం అన్నమాట.
అవును.
సో ఎవరైతే సూర్యోదయపూర్వం లేచి వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకొని వాళ్ళ పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారో వాళ్ళకి ఆయన సగం అనుగ్రహం ఇచ్చేస్తాడు, ఏం చేసినా చేయపోయినా. ఇది ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి విద్యార్థులు. శ్రీ ఆంజ విద్యార్థులు ఈ సంవత్సరం అంతా కూడా శ్రీ ఆంజనేయాయ శ్రీరామపాద సేవా దురంధరాయ నమః అనే మంత్రాన్ని జపించుకోవాలి. శ్రీ ఆంజనేయాయ శ్రీరామపాద సేవా ధురంధరాయ నమః అనే మంత్రాన్ని జపించుకోవాలి.
రైట్, డెఫినెట్ గా మీరు చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ, చెప్పినటువంటి మంత్రాన్ని జపించుకుంటూ కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి ఈ సంవత్సరాన్ని. ఇంకొక ఈ సంవత్సరం ఒకటి అయిపోయిందంటే అష్టమ శని అయిపోతుంది కాబట్టి ఒకంత ఊపిరి పీల్చుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును,
సో బ్యూటిఫుల్ గా వెళ్తుంది కాబట్టి ఈ ఇయర్ ని కాస్త జాగ్రత్తగా డీల్ చేయండి.
ఉద్యోగస్తులు ఈ సంవత్సరం అంతా కూడా చెప్పినట్టుగా ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం శనివారం వెళుతూ ఓం నమో భగవతే వాయునందనాయ శ్రీరామ పాద సేవా దురంధరాయ నమః అనే మంత్రాన్ని నిరంతరం చాంటింగ్ చేసుకుంటూ ఉంటే బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ఓం నమో భగవతే వాయునందనాయ శ్రీరామపాద సేవా దురంధరాయ నమః అని దీనికి మీరు నడుస్తున్న వెహికల్లో ట్రావెల్ చేస్తున్నా, బస్సులో ట్రావెల్ చేస్తున్నా, బండి మీద వెళ్తున్నా అనుకుంటూ ఉండడం వల్ల, ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త తీసుకోవడం వల్ల, వాహనాలు నడిపేటప్పుడు ఈ గ్రహస్థితి వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది.
అనుకుంటూ
ఎందుకంటే ఈ ఫాస్ట్ యుగంలో ఎవడి ఎవరి తొందర వాళ్ళది, పరిగెడుతూ ఉంటారు. సో ఇలాంటి టైంలో వాహనాలు నడిపే విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. తద్వారా వాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు, అదృష్టాన్ని కాపాడుకోగలుగుతారు.
బ్యూటిఫుల్.
వీళ్ళకి ఎవరైనా సరే ఈ కర్కాటక రాశి వాళ్ళు పిల్లలైనా పెద్దలైనా వీలున్నప్పుడల్లా.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి తెలుసుకుందాం. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి భవ.